నాణ్యమైన చిరును కల్పించాలి ఆక్వా రైతులకు గిట్టుబాటు ధర ఆక్వా పంటకు గిట్టుబాటు ధర కలిపి చాలే కరెంటు తార్థియాలు తగ్గించాలి తగ్గించాలి శకింజాలి యవ్వాలీ ఆక్వ రైతులకు రుణాలు ఇవ్వాలి ఆక్వ రైతులకు రుణాలు ఇవ్వాలి ఆక్వ రైతులకు రుణాలు ఇవ్వాలి ఆదుకోవాలి కష్టాలొన్న ఆక్వ రైతులను ఆదుకోవాలి కష్టాలొన్న ఆక్వ రైతులను ఆదుకోవాలి కష్టాలొన్న ఆక్వ రైతులను ఆదుకోవాలి యవ్వాలీ రైతు పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలి పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలి పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలి ధరలు దక్కించాలి వీడు వీడు దానలో కండితాలి వీడు వీడు దానలో కండితాలి వీడు సీడు దానలో కండితాలి వర్తెలాలి రైతు లక్ష్యత వర్తెలాలి ఆత్మ రైతు ఆదుకోవాలి రొయ్యల చెరువుల రైతులను ఆదుకోవాలి ఆదుకోవాలి ప్రభుత్వం రొయ్యల చెరువుల రైతాంగాన్ని ఆదుకోవాలి ఆదుకోవాలి ఆత్మ రైతాంగాన్ని ఆదుకోవాలి తగ్గించాలి పిల్లెట్స్ రేట్లను తగ్గించాలి తగ్గించాలి సీడ్ రేట్లను తగ్గించాలి ఇవ్వాలి రొయ్యల నాణ్యమైన సీడును ఇవ్వాలి ఇవ్వాలి నాణ్యమైన సీడును ఇవ్వాలి ఆదుకోవాలి ప్రభుత్వం ఆత్మ రైతాంగాన్ని ఆదుకోవాలి ఆత్మ రైతాంగాన్ని ఆదుకోవాలి ఆదుకోవాలి ప్రభుత్వమే పశ్చిమ గోదావరి జిల్లాలో ఆక్వా రైతులు ప్రధానంగా రొయ్యల రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు సమస్యల సుడిగుండంలో ఉన్నారు కష్టపడి రొయ్యల్ని పండిస్తే ధర లేక తీవ్రంగా నష్టపోతున్నారు నిన్న మొన్నటి వరకు వంద కౌంట్ని రెండు వందల డెబ్భై రూపాయలు కొంటే నిన్న మొన్నటి నుంచి ఆ ధర ముప్పై నలభై రూపాయలు దిగ్గొసేసి కంపెనీలు ఇప్పుడు కేవలం రెండు వందల ముప్పై రూపాయలకి కొంటున్నాయి అంటే కేజీకి నలభై రూపాయల నుంచి యాభై రూపాయలు రైతులు నష్టపోతున్నారు ఒకవైపునేమో సీడ్ ధరలు పెరిగిపోయినాయి ఫీడ్ ధరలు పెరిగిపోయినాయి అవి నాణ్యంగా లేవు ప్రభుత్వం ఇస్తామన్న కరెంట్ రాయితీ ఏమో అమలు జరగట్లేదు ఛార్జీలు పెరిగిపోతున్నాయి ఇంధన సర్దుబాటు ఛార్జీలు అలాగే ఫ్యూయల్ అడ్జస్ట్మెంట్ ఛార్జీలు అప్ ఛార్జీల పేరుతో బిల్లులు మోతమోగిపోతున్నాయి ఆక్వా రైతులకి రొయ్యల రైతులకి కష్టాలు మిగులుతున్నాయి తప్ప వాళ్ళకి ఏమాత్రం కూడా ధర గిట్టుబాటు కావట్లేదు ఆక్వా రైతుల్ని ఆదుకోవాలని కోరుతూ పశ్చిమగోదావరి జిల్లా వ్యాప్తంగా రొయ్యల రైతులు ఆందోళనలు చేస్తున్నారు ప్రభుత్వం వెంటనే రొయ్యల రైతుల యొక్క సమస్యల్ని పరిష్కరించాలని కోరుతున్నాం ఈ రోజున వంద కౌంటు కేజీ ఉత్పత్తికి రెండు వందల ఎనభై రూపాయల నుంచి రెండు వందల తొంభై రూపాయలు ఖర్చు అవుతుంది ధర చూస్తే రెండు వందల ముప్పై రూపాయలే ఉంది ప్రభుత్వాలు రొయ్యలు రైతుల్ని బడా కంపెనీలు యొక్క దయా దాక్షిణ్యాలకి వదిలేయటం అన్యాయం ఎప్పటికైనా సరే ప్రభుత్వం రొయ్యల రైతులను ఆదుకోవటానికి ముందుకు రావాలి కేజీ వంద కౌంటు రెండు వందల డెబ్భై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయలు ధర వచ్చేలాగా చర్యలు తీసుకోవాలి నాణ్యమైనటువంటి ఫీడ్ అందించాలి నాణ్యమైన సీడ్ అందించాలి ఫీడు సీడ్ ధరల్ని నియంత్రించాలి కంపెనీలు కనుక గిట్టుబాటు ధరకి కొనకపోతే ప్రభుత్వమే కొనుగోలు చేయించాలి లేదా ప్రభుత్వమే కొనుగోలు చేయాలి అలాగే రొయ్యల రైతులకి రుణాలు కూడా ఇవ్వాలి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు నష్టపరిహారాలు కూడా ఇవ్వాలని కోరుతున్నాం విద్యుత్ రాయితీలు అమలు చేయాలని కోరుతున్నాం రొయ్యల రైతుల మీద ఆక్వా రైతుల మీద విద్యుత్ భారాలు ఇంధన సర్దుబాటు ఛార్జీలు ట్రూఅప్ ఛార్జీలు ఇటువంటివన్నీ కూడా రద్దు చేయాలని కోరుతున్నాం ఆక్వా రైతుల్ని రొయ్యల రైతుల్ని కనుక ప్రభుత్వం కేవలం పన్నుల రూపంలో వాళ్ళ దగ్గర నుంచి విదేశీ మారక ద్రవ్యం లేకపోతే పన్నుల రూపంలో ఆదాయం కుమ్ముకోవడం తప్ప ఎంపెడా కానీ మత్స్యశాఖ కానీ ఏం పట్టించుకోవట్లేదు ఎప్పటికైనా ఆక్వా రైతులను పట్టించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం ఆక్వా రైతులను కనుక పట్టించుకోకపోతే జిల్లా వ్యాప్తంగా రొయ్యల రైతులు ఆక్వా రైతులు చేపల రైతులు అందరినీ సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున హెచ్చరిస్తున్నాం వర్దిల్లాలి ఆంధ్రప్రదేశ్ వదిలిత కల్పించాలి ఆకో రైతులకు గిట్టుబాటు ధర ఆకో రైతులకు గిట్టుబాటు ధర అందించాలి నాణ్యమైన నాణ్యమైన సీడు ఫీడు ఇవ్వాలి రై రైతులకు రుణాలు రైతులకు రుణాలు